ఇది యాదృచ్ఛిక వీడియో కాదు. నువ్వు స్క్రోల్ ఆపిన క్షణమే దేవుడు నిన్ను ఆపాడు. ఎందుకంటే ఈరోజు నీ అకౌంట్ గురించి, నీ జీవిత దిశ గురించి దేవుడు మాట్లాడాలి అనుకున్నాడు. ఇది హెచ్చరిక కాదు, ఇది హామీ కాదు, ఇది ఒక దైవిక సంకేతం. దేవుని మాట. నువ్వు గమనించావా? ఇటీవల డబ్బు గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు. లోపల భయం ఉంది. ఎప్పుడు మారుతుంది అనే ప్రశ్న తిరుగుతోంది. దేవుడు చెప్తున్నాడు, నువ్వు అడగకముందే నేను సిద్ధం చేస్తున్నాను. ఈ వీడియో నీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు. అసలు ప్రశ్న, డబ్బు ఎలా వస్తుంది? చాలామంది అనుకుంటారు, ఏదైనా పని జరగాలి, ఎవరైనా సహాయం చెయ్యాలి, ఏదైనా అద్భుతం జరగాలి అని. కానీ దేవుని విధానం వేరు. పీలిగోన్, డబ్బు ముందుగా చేతిలోకి రాదు, ముందుగా ప్రవాహం మొదలవుతుంది. ప్రవాహం అంటే ఒక ఆలోచన, ఒక అవకాశం, ఒక కాల్, ఒక నిర్ణయం, ఒక తలుపు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు చూడలేని చోట నేను కదలడం మొదలుపెట్టాను. దైవిక సత్యం ఒకటి, అద్భుతం అనేది ఒక్కసారిగా కాదు, దశలుగా వస్తుంది. మనిషి కోరేది ఒకేసారి డబ్బు, ఒక్కరోజులో మార్పు. కానీ దేవుడు చేసే పని లోపల మొదలు పెడతాడు, తర్వాత బయట కనిపిస్తుంది. ఈ 24 గంటల్లో నీ లోపల ఒక నిశ్చయం వస్తుంది, నీ ఆలోచన మారుతుంది, నీ భయం తగ్గుతుంది. ఇవన్నీ అద్భుతం మొదటి సూచనలు. ఇది చాలా లోతైన మాట, శ్రద్ధగా విను. ఈ క్షణంలో ఎవరో నీ గురించి ఆలోచిస్తున్నారు. ఎక్కడో ఒక నిర్ణయం నీకు అనుకూలంగా మారుతుంది, ఒక ఆలస్యం తొలగిపోతుంది. నీకు తెలియకుండానే నీ జీవితంలో డబ్బుదారి క్లీన్ అవుతోంది. దేవుడు చెప్తున్నాడు, నీ పని నమ్మడం, మిగతాది నా పని. దైవిక సత్యం 2, డబ్బు ముందుగా నీ హృదయం పరీక్షించబడుతుంది. ఇది చాలామందికి అర్థం కాదు. డబ్బు రావడానికి ముందు మనస్సు కుదురుగా అవుతుంది, ఆందోళన తగ్గుతుంది, ఓపిక వస్తుంది. అందుకే దేవుడు మొదట నీ లోపల పనిచేస్తాడు. నువ్వు మారితే నీ పరిస్థితి మారుతుంది. ఇప్పుడు నీతో ఒక ప్రశ్న. గత కొన్ని రోజులు నువ్విలా అనుకున్నావా, దేవుడా నాకు ఒక్క అవకాశం చాలు, నేను మారిపోతాను అని? అలా అనిపించుంటే ఈ వీడియో నీకోసమే. దేవుడు చెప్తున్నాడు, ఈరోజు మొదలుపెట్టిన పని అసంపూర్తిగా ఉండదు. ఈ 24 గంటల్లో నీ ఆలోచన మారుతుంది, నీ దారి స్పష్టంగా అవుతుంది, డబ్బు గురించి భయం తగ్గుతుంది. ఇవే డబ్బు ప్రవాహానికి మొదటి అడుగులు. ఇంకా ఒక కీలక విషయం ఉంది. చాలామంది ఇక్కడే తప్పు చేస్తారు, అందుకే డబ్బు వచ్చి ఆగిపోతుంది. ఇప్పుడు చెప్తాను, ఈ 24 గంటల్లో నువ్వు చేయకూడని 3 తప్పులు. దేవుడు డబ్బు ప్రవాహాన్ని ఎప్పుడు ఆపేస్తాడు? ఈ అద్భుతం నిలవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కామెంట్లో ఇలా రాయగలు, నేను నమ్ముతున్నాను అని. ఇది కామెంట్ కాదు, నీ హృదయపు అంగీకారం.
దేవుడు పని మొదలుపెట్టినప్పుడు మనిషి చేసే చిన్న తప్పు పెద్ద అద్భుతాన్ని ఆపేస్తుంది. ఈ 24 గంటలు సాధారణ సమయం కాదు. ఇది మార్పు మొదలయ్యే విండో. ఇది పరీక్షించే సమయం. ఇప్పుడు దేవుడు నిన్ను 3 విషయాల విషయంలో చాలా స్పష్టంగా హెచ్చరిస్తున్నాడు. తప్పు 1, భయంతో మాట్లాడటం. డబ్బు రాకముందు భయం చివరి ప్రయత్నం చేస్తుంది. నువ్వు ఈ మాటలు చెప్పొద్దు, ఇది కూడా జరగదు, నాకే ఎందుకిలా, ఇది నా లైఫ్ కాదు. నీ మాటలు నీ జీవితానికి ఆదేశాల్లాంటివి. దేవుడు చెప్తున్నాడు, నీవు నమ్మని దాన్ని నేను బలవంతంగా ఇవ్వను. ఈ 24 గంటల్లో నీ మాటలు జాగ్రత్త. భయం మాటల్లోకొస్తే ప్రవాహం ఆగిపోతుంది. తప్పు 2, తొందరపడి తప్పు నిర్ణయాలు తీసుకోవడం. అద్భుతం రాకముందు అసహనం పెరుగుతుంది. నువ్విలా అనుకుంటావు, ఇప్పుడే ఏదైనా చెయ్యాలి, ఈ ఛాన్స్ను వదులుకోకూడదు, ఇది చివరిది అని కావచ్చు. ఇక్కడే చాలామంది తప్పు మార్గం ఎంచుకుంటారు. దేవుడు చెప్తున్నాడు, నా సమయం వచ్చినప్పుడు నీకు తొందర ఉండదు. తొందర అంటే భయం, భయం అంటే తప్పుదారి. ఈ 24 గంటల్లో శాంతిగా ఉండు. తప్పు 3, దేవుడిపై అనుమానం పెట్టుకోవడం. ఇది అత్యంత ప్రమాదకరమైన తప్పు. ప్రార్థన చేసిన తర్వాత ఇలా అనిపిస్తే, అసలు ఇది నిజమా, ఇది మాటలేనా, ఎంతకాలం ఇలా? అనుమానం దేవుని చేతిని ఆపదు, దాన్ని మనిషి చేతిని మూసేస్తుంది. దేవుడు చెప్తున్నాడు, నీవు నన్ను నమ్మకపోతే కాదు, నీవు తెరవకపోతేనే నీవు పొందలేవు. ఇప్పుడు అసలు సత్యం విను. ఈ 24 గంటల్లో నీ అకౌంట్లో డబ్బు పడినా పడకపోయినా ప్రవాహం మాత్రం మొదలైపోతుంది. ప్రవాహం అంటే ఒక కాల్ వస్తుంది, ఒక మెసేజ్ వస్తుంది, ఒక ఆలోచన బలంగా వస్తుంది, ఒక నిర్ణయం స్పష్టంగా అనిపిస్తుంది. ఇవి చిన్నగా కనిపిస్తాయి, కానీ ఇవే పెద్ద మార్పుకు విత్తనం. దైవిక సత్యం 3, దేవుడు డబ్బును కాదు, మార్గాన్ని విడుదల చేస్తాడు. చాలామంది దేవుణ్ణి అడుగుతారు, డబ్బివ్వు అని. కాని దేవుడిచ్చేది డబ్బుకి దారి. ఆ దారిని నువ్వు గమనించాలి, నువ్వు నడవాలి, నువ్వు నమ్మాలి. అందుకే దేవుడు అడుగుతున్నాడు, నువ్వు చూస్తున్నావా? ఈ 24 గంటల్లో చేయాల్సిన ఒకే ఒక్క పని. ఇది చాలా సింపుల్, కానీ శక్తివంతమైనది. ఈ మాట రోజులో కనీసం ఒక్కసారి మనసులో చెప్పు. దేవుడా, నువ్వు సిద్ధం చేసిన దారిని నేను చూడగలిగేలా నా మనసును నిశ్శబ్దంగా ఉంచు. అంతే. ఇది ప్రార్థన కాదు, సర్దుబాటు. దేవుడు చెప్తున్నాడు, ఈరోజు మొదలైన ప్రవాహం ఆగదు, నీవు అడ్డుపడకపోతే. నీ పని భయాన్ని ఆపడం, తొందరని ఆపడం, అనుమానాన్ని ఆపడం. మిగతాది దేవుని పని. ఇంకా ఒక అత్యంత రహస్యం ఉంది. అది తెలిసిన వాళ్లకే డబ్బు ప్రవాహం నిలుస్తుంది. ఇప్పుడు చెప్తాను.
24 గంటల్లో కనిపించే 5 దైవిక సంకేతాలు. డబ్బు నిజంగా దగ్గరలో ఉందని ఎలా తెలుసుకోవాలి? ఈ సంకేతాల్ని మిస్ అయితే ఏమవుతుంది? ఇప్పుడు కామెంట్లో ఇలా రాయగలరు, నేను శాంతిగా ఉన్నాను అని. ఇది కామెంట్ కాదు, నీ లోపల చేసిన నిర్ణయం.
నువ్వు గమనించకపోయినా దేవుడు ముందే సంకేతాలు పంపుతాడు. డబ్బు అకౌంట్లో పడే ముందు కాదు, మనసులో మార్పు వచ్చే ముందు. ఈ సంకేతాలు ప్రపంచం చూడదు, కానీ నువ్వు మాత్రం అనుభూతి చెందుతావు. సంకేతం 1: కారణం లేకుండా మనస్సు శాంతిగా మారిపోవడం. ఏ సమస్య మారలేదు, డబ్బు ఇంకా రాలేదు, కానీ లోపల ఒక నిశ్శబ్దం. టెన్షన్ తగ్గుతుంది, భయం తగ్గుతుంది, తొందర తగ్గుతుంది. దేవుడు చెప్తున్నాడు, నీ మనస్సు శాంతిగా ఉంది అంటే నీ భవిష్యత్తు ఇప్పటికే సర్దుబాటయింది. ఇది అలసట కాదు, అంగీకారం. సంకేతం 2: అకస్మాత్తుగా పాత వ్యక్తి గుర్తుకు రావడం. ఎన్నాళ్లుగానో మాట్లాడని వ్యక్తి అకస్మాత్తుగా గుర్తుకొస్తాడు. లేదా అతని పేరు వినిపిస్తుంది, అతని గురించి మాట వస్తుంది, అతను కలలో కనిపిస్తాడు. ఇది యాదృచ్ఛికం కాదు. దేవుడు చెప్తున్నాడు, నీ ఆశీర్వాదం ఒక మనిషి ద్వారా వస్తుంది. అందుకే నీ ఆలోచన అక్కడికి వెళుతుంది. సంకేతం 3: డబ్బు గురించి భయం తగ్గిపోవడం. ఇది చాలా ముఖ్యమైన సంకేతం. ముందు ఎలా, ఎప్పుడు, నిజమేనా, ఇప్పుడు ఏదో జరుగుతోంది అనే భావన. డబ్బు లేకపోయినా అసహనముండదు. దేవుడు చెప్తున్నాడు, భయం పోయిన చోట ప్రవాహం మొదలవుతుంది. సంకేతం 4: చిన్న అవకాశాలు కనిపించడం మొదలవడం. ఇవి పెద్దగా కనిపించవు. ఒక చిన్న ఆలోచన, ఒక సింపుల్ ఛాన్స్, ఒక సాధారణ సూచన. కానీ నీ మనసంటుంది, ఇది వదులుకోకూడదు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు చిన్నదాన్ని గౌరవిస్తే నేను పెద్దదాన్ని నడిపిస్తాను. సంకేతం 5: ఈ వీడియోని చివరి వరకు చూడాలనే బలమైన ఫీలింగ్. ఇది కూడా ఒక సంకేతమే. ఎందుకంటే నువ్వు మధ్యలో ఆపవచ్చు, స్క్రోల్ చేయవచ్చు, కానీ నువ్వు ఇక్కడే ఉన్నావు. దేవుడు చెప్తున్నాడు, నీవు వినాల్సింది ఇంకా ఉంది. ఇప్పుడు అత్యంత లోతైన సత్యం. డబ్బు రాకముందు దేవుడు మనిషిని మారుస్తాడు. ఓర్పు పెరుగుతుంది, స్పష్టత వస్తుంది, భయం తగ్గుతుంది. అది జరిగితేనే డబ్బు నిలుస్తుంది, లేదంటే వచ్చినా పోతుంది. ఈరోజు డబ్బు కోసం ప్రార్థన చేయొద్దు. బదులు ఈ మాట చెప్పు: దేవుడా, నువ్వు చూపిస్తున్న సంకేతాలను నేను మిస్ కాకుండా నా కన్నులను తెరవు. ఇది అడగడం కాదు, సిద్ధమవడం. ఒక హెచ్చరిక, చాలా అవసరం. ఈ సంకేతాలు వచ్చినప్పుడు నువ్వు ఈ 3 చేస్తే ప్రవాహం ఆగిపోతుంది.
ఎవరితోనైనా నెగిటివ్గా మాట్లాడడం, ఇది చిన్నది అని తక్కువగా చూడ్డం, భయంతో వెనక్కి తగ్గడం. దేవుడు చెప్తున్నాడు, నేను చూపిస్తాను, నడవాల్సింది నీవే. ఒక చివరి పరీక్ష ఉంటుంది, అది చాలామందిని అక్కడే ఆపేస్తుంది. ఇప్పుడు చెప్తాను, డబ్బు రాకముందు వచ్చే చివరి అడ్డంకి, ఆ సమయంలో ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, ఈ పరీక్షను దాటిన వాళ్ల జీవితాల్లో ఏమి మారింది అని. ఈ సంకేతాల్లో నీకేదైనా అనిపిస్తే కామెంట్లో ఇలా రాయు, నేను సంకేతాలను చూస్తున్నాను. నువ్వు అనుకుంటున్నావు అన్నీ సెట్ అవుతున్నట్టే ఉన్నాయి, కానీ ఎందుకో లోపల ఒక అసౌకర్యమని. అది నెగిటివ్ కాదు, అది పరీక్ష. దేవుడు ఆశీర్వాదం ఇవ్వకముందు ఒక్కసారి మాత్రమే అడుగుతాడు, నువ్వు నిజంగా సిద్ధమా? చివరి పరీక్ష ఎలా వస్తుంది? ఈ పరీక్ష డబ్బు రూపంలో రాదు, సమస్య రూపంలో కూడా రాదు. ఇది భావన రూపంలో వస్తుంది. పరీక్ష 1, ఇదంతా అబద్ధమేమో అనే సందేహం. నిన్న వరకు నమ్మకం, ఈరోజు చిన్న సందేహం. వీడియోలు చూడ్డం, మాటలు వినడం, కానీ లోపల ప్రశ్న, నిజంగానే జరుగుతుందా అని. ఇక్కడే చాలామంది వెనక్కి తగ్గుతారు. దేవుడు చెప్తున్నాడు, సందేహం రావడం తప్పు కాదు, దానికి లొంగిపోవడమే తప్పు. పరీక్ష 2, తప్పుడు నిర్ణయం తీసుకునేలా చేసే తొందర. అకస్మాత్తుగా ఎలా అనిపిస్తుంది, ఇప్పుడే ఏదైనా చేయాలి, ఈ అవకాశం వదులుకుంటే పోతుంది, ఇప్పుడే రిస్క్ తీసుకోవాలి. జాగ్రత్త, దేవుడు చెప్తున్నాడు, నిజమైన అవకాశం తొందర పెట్టదు. ఈ సమయంలో తీసుకున్న తప్పు నిర్ణయం ఆశీర్వాదాన్ని ఆలస్యం చేస్తుంది. పరీక్ష 3, పాత నెగిటివ్ వ్యక్తి తిరిగి రావడం. ఎప్పుడో నీ నమ్మకాన్ని కూల్చిన వ్యక్తి మళ్లీ కనిపిస్తాడు, లేదా అతని మాట గుర్తుకొస్తుంది, అతని ఎనర్జీ ఫీల్ అవుతుంది. అతనిలా అంటాడు, ఇవన్నీ ఫేక్, నువ్వు ఎక్కువ ఆశపడుతున్నావు. దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను కొత్త స్థాయికి తీసుకెళ్తున్నప్పుడు పాతవాళ్లు చివరిసారి శబ్దం చేస్తారు. పరీక్ష 4, డబ్బు కాకుండా ఇంకేదో పోవడం. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. డబ్బు రావడానికి ముందు దేవుడు కొన్నిసార్లు ఒక సంబంధాన్ని, ఒక అలవాటును, ఒక తప్పు ఆశను దూరం చేస్తాడు. ఎందుకంటే కొత్తది రావాలంటే పాతదానికి స్థలం ఉండకూడదు. ఇది నష్టం కాదు, సిద్ధం చేయడం. ఈ పరీక్షను ఎలా దాటాలి? చాలా సింపుల్, కానీ పవర్ఫుల్. ఈ సమయంలో ఏమి చెయ్యకూడదో తెలుసుకోవడం ముఖ్యం. ఎవరితోనైనా వాదించకూడదు, పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదు, భయంతో ఏదైనా వదులుకోకూడదు. చేయాల్సింది ఒక్కటే, నిశ్శబ్ద విశ్వాసం. ఏమీ చేయకుండా నమ్మకంతో ఉండడం. దేవుడు చెప్తున్నాడు, నీవు నిశ్శబ్దంగా నిలబడ్డప్పుడు నేను కదులుతాను అని. చాలా లోతైన సత్యం. డబ్బు రావడం అనేది దేవుని పని, అది ఎలా రావాలి అనే తొందర మనిషి పని. ఈ రెండూ కలిసినప్పుడే అద్భుతం జరుగుతుంది.
ఒక చిన్న ప్రార్థన: దేవుడా, ఈ చివరి పరీక్షలో నేను తొందరపడకుండా నిన్ను నమ్మే శక్తినివ్వు అని. ఇది చెప్పిన వాళ్ళు ఆగరు, వెనక్కి తిరగరు. ఇది దాటిన తర్వాత ఏం జరుగుతుందో చాలామంది చెప్పరు. ఇప్పుడు చెప్తాను. డబ్బు ప్రవాహం మొదలైన మొదటి సంకేతం, మొదటి డబ్బు ఎలా వస్తుంది, ఆ సమయంలో ఏ మాట చెప్పాలి, ఏ మాట చెప్పకూడదు అని.
ఈ మాట నీలో రెసనేట్ అయితే కమెంట్లో ఇలా రాయు: నేను పరీక్షను దాటుతాను. నువ్వనుకుంటావు, ఇంతసేపు అన్నీ లోపలే జరుగుతున్నాయి, అసలు బయట ఏమీ మారలేదు కదా. ఇదే చివరి భ్రమ. డబ్బు ప్రవాహం మొదలైనప్పుడు అది శబ్దం చేయదు, అది చిన్నగా వస్తుంది. మొదటి సంకేతం చిన్న డబ్బు పట్ల భావన మారిపోవడం. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ముందు ఇంత చిన్న అమౌంట్ ఎందుకు, ఇది ఏమి మారుస్తుంది? ఇప్పుడు ఇది మొదలు అనే భావన. దేవుడు చెబుతున్నాడు, నువ్వు చిన్నదాన్ని గౌరవించిన రోజే నేను పెద్దదానికి తలుపు తెరిచాను. చాలామంది ఇక్కడే ఆపేస్తారు, ఎందుకంటే వాళ్లకు పెద్దదే కావాలి. డబ్బు ఎలా వస్తుంది? చాలామంది మిస్ అయ్యే నిజం. డబ్బు ఇలా రాదు, లాటరీలా ఒక్కరోజులో కోట్లు కాదు. మొదట ఇలా వస్తుంది: ఒక చిన్న పేమెంట్, ఒక రిఫండ్, ఒక పాత బాకీ, ఒక అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్. దేవుడు చెబుతున్నాడు, నీవు గుర్తిస్తేనే నేను పెంచుతాను. ఈ సమయంలో చేసే పెద్ద తప్పు, డబ్బొచ్చిందని వెంటనే ఎవరికైనా చెప్పడం, సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఇప్పుడంతా మారిపోతుంది అని ఊహించడం. ఇవి చేస్తే ప్రవాహం నెమ్మదిస్తుంది. దేవుడు చెబుతున్నాడు, ప్రారంభ దశలో నిశ్శబ్దమై రక్షణ. సరైన ప్రతిస్పందన ఏమిటి? డబ్బు వచ్చిన వెంటనే ఈ మూడు చేయాలి. 1. నిశ్శబ్దంగా కృతజ్ఞత చెప్పడం. ధన్యవాదాలు దేవుడా, అంతే, ఎవరికీ చెప్పక్కర్లేదు. 2. డబ్బును గౌరవంగా ఉపయోగించడం. వృధా చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు, చిన్నదైనా పవిత్రంగా చూడాలి. 3. వెంటనే ఇంకో పెద్ద ఆశ కోరుకోకూడదు. ఇది చాలా ముఖ్యం. దేవుడు చెప్తున్నాడు, మొదట నువ్వు నిలబడ్డావా చూద్దాం, తరువాత పరిగెత్తిస్తాను. చాలా లోతైన సత్యం ఇది, గుర్తుంచుకో. డబ్బు ప్రవాహం అంటే ఎక్కువ డబ్బు కాదు, సరైన సమయంలో వచ్చే డబ్బు. అది భయం తగ్గిస్తుంది, ధైర్యం పెంచుతుంది, మార్గం చూపిస్తుంది. ఇది జరిగితేనే నిజమైన సంపద మొదలవుతుంది. చిన్న కాని శక్తివంతమైన ప్రార్థన. డబ్బు వచ్చిన రోజే ఈ మాట చెప్పు: దేవుడా, ఈ ప్రవాహాన్ని నేను అహంకారంతో కాదు, బుద్ధితో నడిపిస్తాను. ఇది చెప్పిన వాళ్ల జీవితంలో డబ్బు నిలుస్తుంది. చివరి హెచ్చరిక చాలా అవసరం. ఈ దశలో ఈ మూడు చేస్తే ప్రవాహం ఆగిపోతుంది. 1. పోలికలు చేయడం. 2. తొందరగా ఎక్కువ కావాలని ఆశించడం. 3. ఇంకా రాలేదు అని అసంతృప్తి. దేవుడు చెప్తున్నాడు, ప్రవాహం నడుస్తోంది, నువ్వే దాన్ని అడ్డుకోవద్దు. అసలు మలుపు ఇప్పుడొస్తుంది. ఇప్పుడు చెప్తాను, డబ్బు నిలబడాలంటే కావలసిన ఒక అలవాటు. డబ్బు వచ్చినవాళ్లు ఎందుకు మళ్లీ పేదవాళ్లవుతారు? సంపదను దేవుడు ఎవరికి ఇవ్వడు, ఎవరికిస్తాడు?
ఈ మాట నీలోకి వెళితే కమెంట్లో ఇలా రాయు, నేను ప్రవాహాన్ని గౌరవిస్తాను. చాలామంది అడుగుతారు, డబ్బు ఎందుకొస్తుంది కానీ ఎందుకు నిలబడదు? దేవుడు సమాధానం చెప్తున్నాడు, నువ్వు సంపాదించగలుగుతున్నావు, కానీ నిలబెట్టే అలవాటు నేర్చుకోలేదు. ఆ ఒక్క అలవాటు ఏంటి? క్రమశిక్షణతో కూడిన కృతజ్ఞత. ఇది మాట కాదు, జీవన విధానం. కృతజ్ఞత అంటే ఏమిటి? చాలా క్లియర్గా చెప్తాను. కృతజ్ఞత అంటే రోజూ thanks అనడం కాదు, ప్రార్థనలో మాటలు చెప్పడం కాదు. కృతజ్ఞత అంటే వచ్చిన దాన్ని గౌరవించడం, పోయిన దానిపై శాంతిగా ఉండడం, ఉన్నదాన్ని పెంచే ప్రయత్నం చేయడం. దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఉన్నదాన్ని చూసిన రోజే నేను మరింత చూపిస్తాను. డబ్బు వచ్చిన వాళ్ళు ఎందుకు మళ్ళీ పేదవాళ్లవుతారు? ఇది చాలా కీలకం. డబ్బు వచ్చిన వెంటనే వాళ్ళు జీవనశైలిని ఒక్కసారిగా మార్చేస్తారు, ఖర్చులు పెంచేస్తారు, పోలికల్లో పడిపోతారు. డబ్బు వాళ్లను నడిపిస్తుంది, వాళ్ళు డబ్బును కాదు. దేవుడు చెప్తున్నాడు, డబ్బు నీ సేవకుడు కావాలి, నీ అధిపతి కాదు. సంపద నిలబడాలంటే కావలసిన మెంటల్ షిఫ్ట్. ఈ మాట లోతుగా విను. డబ్బు నా విలువ కాదు, నేను డబ్బుకు విలువిస్తాను. ఈ ఆలోచన వచ్చిన రోజు నువ్వు మారిపోతావు. ఒక పవర్ఫుల్ ప్రాక్టీస్, చాలా సింపుల్. డబ్బు వచ్చిన రోజే ఇది చెయ్యు. 1, చిన్న భాగం వేరుగా పెట్టు. అది దానం, సహాయం లేదా భవిష్యత్తు కోసం. అమౌంట్ ముఖ్యం కాదు, ఉద్దేశం ముఖ్యం. దేవుడు చెబుతున్నాడు, నువ్వు పంచగలిగితేనే నేను పెంచగలను. డబ్బు ప్రవాహం నిలబడే 3 సంకేతాలు. ఇవి మొదలైతే నువ్వు సరైన దారిలో ఉన్నావు. 1, ఖర్చు చేసినా భయం ఉండదు. డబ్బు గురించి స్పష్టత పెరుగుతుంది. అవకాశాలు సహజంగా వస్తాయి. ఇది అదృష్టం కాదు, సిద్ధత. ఒక గట్టి హెచ్చరిక. ఈ దశలో ఈ మాటలు వాడద్దు. 1, ఇది చాలదు. 2, ఇంకా రావాలి. 3, వాళ్లకుంది, నాకు లేదు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు తక్కువగా మాట్లాడిన ప్రతిసారి నువ్వే నీ స్థాయిని తగ్గిస్తున్నావు. ఒక లోతైన ప్రార్థన ఇది మార్పు తెస్తుంది. దేవుడా, నాకు ఇచ్చిన దాన్ని నేను జ్ఞానంతో నడిపించేదలిగే మనసు ఊర్పు ఇవ్వు. ఇది అడిగిన వాళ్లకు సంపద భారం కాదు, ఆశీర్వాదమవుతుంది. ఇంకా ఒక చివరి రహస్యం ఉంది, ఇప్పుడు చెప్తాను. 1, దేవుడు సంపదను ఎవరికిస్తాడు, ఎవరికి ఇవ్వడు? నీ లోపల ఉన్న ఒక లక్షణం నీ సంపదను నిర్ణయిస్తుంది. ఈ లక్షణం ఉంటే ఎంత పడిపోయినా మళ్ళీ పైకొస్తావు. ఈ మాట నీ హృదయాన్ని తాకితే కమెంట్లు ఇలా రాయు, నేను సంపదను గౌరవిస్తాను.
చాలామంది అనుకుంటారు, దేవుడు కొంతమందికే ఇస్తాడేమో. కాని దేవుడు చెబుతున్నాడు, నేను వ్యక్తిని కాదు, స్థాయిని చూస్తాను. దేవుడు సంపదనివ్వడంలో చూసే ఒక్క లక్షణం బాధ్యత తీసుకునే మనస్తత్వం. ఇది మాట కాదు, లోపలి స్థాయి. బాధ్యతంటే ఏంటి? చాలా క్లియర్గా, బాధ్యతంటే అన్నీ నాపై పడాలి అనుకోవడం కాదు, ఇతరుల్ని కాపాడ్డం కాదు. బాధ్యతంటే నా పరిస్థితికి నేను కారణం, నా నిర్ణయాలకు నేను యజమాని, నా భవిష్యత్తుకు నేను సిద్ధం.
దేవుడు చెబుతున్నాడు, నీవు బాధ్యత తీసుకున్న రోజే నేను అధికారాన్ని ఇస్తాను. దేవుడు సంపదను ఎవరికివ్వడు? ఈ మాటలు వాడేవాళ్లకు కాదు. అవకాశం లేదు, సిస్టమ్ చెడ్డది, వాళ్లకు సపోర్టుంది, నాకు లేదు. ఎందుకంటే బాధ్యతను బయటకు తోసిన వాడికి అధికారం ఇవ్వలేం. నీ లోపల ఉన్న ఒక లక్షణం, నీ అసలు సంపద. ఈ ప్రశ్న నీకు నువ్వే అడుగు. నా జీవితంలో జరిగిన దానికి నేను ఎంత శాతం బాధ్యత తీసుకున్నాను? ఈ శాతం పెరిగిన కొద్దీ సంపద దగ్గరవుతుంది. చాలా లోతైన సత్యం. సంపద ఉన్నవాళ్లు ఎప్పుడూ ఇలా అంటారు, ఇది నా బాధ్యత. పేద మనస్తత్వం ఎలా అంటుంది, ఇది నా తప్పు కాదు. ఇది తీర్పు కాదు, స్థాయి. ఎందుకు బాధ్యత ఉన్న వాళ్ళకే డబ్బు నిలబడుతుంది? ఎందుకంటే వాళ్ళు తప్పు జరిగితే నేర్చుకుంటారు, నష్టం వస్తే సరిచేస్తారు, అవకాశం వచ్చినప్పుడు నిలబడతారు. దేవుడు చెప్తున్నాడు, పడిపోయినా లేచేవాడికి నేను మళ్ళీ ఇస్తాను. ఇప్పుడే మనసులో చెప్పు, ఇక నుంచి నా పరిస్థితికి నేనే బాధ్యత. ఈ మాట చెప్పినవాడు బాధితుడు కాదు, నిర్మాణకర్త. ఒక హెచ్చరిక చాలా అవసరం. ఈ దశలో నీ జీవితం పరీక్షిస్తుంది. ఒక చిన్న తప్పు, ఒక ఆలస్యం, ఒక నష్టం, ఇది శిక్ష కాదు. దేవుడు చెబుతున్నాడు, బాధ్యత నవ్వో చూద్దాం. ఇక్కడ నువ్వు నిలబడితే స్థాయి మారుతుంది. ఇప్పుడు చెప్తాను, సంపదను శాశ్వతంగా నిలబెట్టే దైవిక నియమం. ఎందుకు కొంతమంది జీవితాంతం డబ్బుతోనే ఉంటారు? నువ్వు ఈరోజు ఏ నిర్ణయం తీసుకుంటే నీ 12 నెలల జీవితం మారిపోతుంది. ఈ మాట నీ గుండె నుంచి వస్తే కామెంట్లో ఇలా రాయు, నేను బాధ్యత తీసుకుంటాను. ఇంతవరకు నువ్వు విన్నావు సంకేతాలు, పరీక్ష, ప్రవాహం, అలవాటు, బాధ్యత. ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు, నీవు వ్యవస్థ సిద్ధం చేశావా? ఎందుకంటే డబ్బు వ్యక్తితో ఉండదు, వ్యవస్థతో ఉంటుంది. దైవిక నియమమేంటి? పునరావృతం, కన్సిస్టెన్సీ. అద్భుతం ఒకసారి జరగచ్చు, సంపద నిలబడాలంటే పునరావృతం తప్పనిసరి. పునరావృతం అంటే ఏంటి? చాలా క్లియర్గా, పునరావృతం అంటే రోజూ కష్టపడడం కాదు, రోజూ డబ్బు రావడం కాదు. పునరావృతం అంటే ఒకే సరైన పని, ఒకే విధంగా ఎన్నిసార్లైనా. దేవుడు చెబుతున్నాడు, నీవు రోజు నేను ఆశీర్వదించగలిగే పని చేస్తున్నావా? ఎందుకు చాలామంది మధ్యలోనే ఆగిపోతారు? ఎందుకంటే మొదటి ఫలితం రాగానే రిలాక్స్ అవుతారు, రెండోసారి రాకపోతే డౌట్ పడతారు, మూడోసారి ఆలస్యమైతే వదిలేస్తారు. ఇది పరీక్ష కాదు, అస్థిరత. సంపదన్న వాళ్ళ జీవితంలో ఒకే లక్షణం. వాళ్ళు ఇలా అనరు, మూడ్ లేదు, ఈరోజు కాదు. వాళ్ళెలా అంటారు, ఇది నా వ్యవస్థ, ఇది నా అలవాటు. దేవుడు చెబుతున్నాడు, నీవు వ్యవస్థగా మార్చిన దానినే నేను పెంచుతాను. నీ వ్యక్తిగత సంపద వ్యవస్థ. Simple model. ఇది చాలా సింపుల్ కానీ పవర్ఫుల్. రోజూ ఒక విలువ సృష్టించే పని. స్కిల్, సేవ, కంటెంట్, ఆలోచన. వారానికి ఒకసారి సమీక్ష. ఏం పని చేస్తుంది, ఏం కాదు. నెలకొక చిన్న అప్గ్రేడ్. నువ్వు మెరుగవుతున్నావా? దేవుడు చెబుతున్నాడు, నీవు వ్యవస్థ పెట్టుకుంటే నేను దానికి శక్తి ఇస్తాను. ఒక లోతైన ప్రతిజ్ఞ. ఇది కీలకం. ఇప్పుడే మనసులో చెప్పు, నేను అద్భుతం కోసం కాదు, వ్యవస్థ కోసం సిద్ధమవుతున్నాను. ఈ మాట చెప్పినవాడు తాత్కాలికంగా కాదు, దీర్ఘకాలంగా పైకి వెళ్తాడు. చివరి హెచ్చరిక, ఈ దశలో ఈ మాటలు మళ్ళీ వాడద్దు. ఒక్కసారి సరిపోతుంది, ఇప్పుడు చాలింది, మళ్ళీ ఎందుకు? దేవుడు చెబుతున్నాడు, పునరావృతం లేని ఆశీర్వాదం స్థిరంగా ఉండదు. ఇంతవరకు నువ్వు విన్నావు. ఇప్పుడు దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీవు తెలుసుకున్న దాన్ని నిజంగా జీవించడానికి సిద్ధమా? ఎందుకంటే జ్ఞానం ఆశీర్వాదం కాదు, నిర్ణయం ఆశీర్వాదం. తుది నిర్ణయం ఏంటి? ఇక నుంచి నా జీవితాన్ని నేనే చైతన్యంతో నడిపిస్తాను. ఇది మాట కాదు, స్థితి, స్టేట్ ఆఫ్ బీయింగ్. ఈ నిర్ణయం అంటే ఏంటి? చాలా క్లియర్గా. ఈ నిర్ణయం అంటే పరిస్థితి బాగోలేదని ఆగను, భావోద్వేగాల మీద జీవితం వదిలిపెట్టను, రోజు ఒక చిన్న సరైన అడుగు వేస్తాను. దేవుడు చెబుతున్నాడు, నీవు నడవడం మొదలుపెట్టిన రోజే నేను మార్గం చూపిస్తాను. ఇప్పుడు అనే పదం ఎందుకు పవర్ఫుల్? చాలామంది ఎలా అంటారు, రేపు మొదలెడతా, ఇంకొంచెం టైం తర్వాత, పరిస్థితి సెట్ అయిన తర్వాత. దేవుడు చెబుతున్నాడు, ఇప్పుడు అనేవాడు సిద్ధంగా ఉన్నాడు, రేపు అనేవాడు ఇంకా భయపడుతున్నాడు. సంపద రేపు మొదలవదు, ఇప్పుడు మొదలవుతుంది. ఈ నిర్ణయం తీసుకున్న వాళ్ళ జీవితాల్లో 12 నెలల్లో ఏం మారింది? వాళ్ళొక్కసారిగా కోటీశ్వరులు కాలేదు, కానీ ఇది జరిగింది. ఆదాయం స్పష్టంగా మారింది, అవకాశాలు సహజంగా వచ్చాయి, నిర్ణయాల్లో ధైర్యం వచ్చింది, డబ్బు భయంగా కాకుండా సాధనంగా మారింది. ఇది అదృష్టం కాదు, అలైన్మెంట్. ఒక నిజాయితీ ప్రశ్న నీకు నువ్వే అడుగు, నేను ఇప్పటి వరకు వేచి చూస్తూ ఉన్నానా, లేక నడవడం మొదలుపెట్టానా? ఈ ప్రశ్నకి నీ సమాధానమే నీ భవిష్యత్తు. ఫైనల్గా ఒక లోతైన ప్రార్థన. ఇప్పుడే మనసులో లేదా గట్టిగా చెప్పు, దేవుడా, నాకు భవిష్యత్తు చూపించమని కాదు, నడవడానికి ధైర్యమివ్వు. ఇది అడిగిన వాళ్ళకి మార్గం కనిపిస్తుంది. ఒక చివరి దైవిక సత్యం,
గుండెల్లో పెట్టుకో. దేవుడు డబ్బివ్వడు, దారి చూపిస్తాడు. నడవాల్సింది నువ్వే, నిలబెట్టేది నువ్వే, పెంచేది కూడా నువ్వే. దేవుడు చేస్తాడు ఒక్కటే, నీతో కలసి నడుస్తాడు. నువ్వు ఈ సిరీస్ ఇక్కడి వరకు వచ్చావంటే ఇది యాదృచ్ఛికం కాదు. నీ లోపల ఒక మార్పు మొదలైంది, ఒక నిర్ణయం కదిలింది, ఒక కొత్త స్థాయి పిలుస్తుంది. ఇది ముగింపు కాదు, ఇది నువ్వు కొత్త జీవితం మొదలైన క్షణం. నీ జీవితానికి నువ్వు తీసుకున్న ఈ నిర్ణయాన్ని ముద్ర వెయ్యాలంటే కామెంట్లో ఇలా రాయు: ఇప్పుడే నేను మొదలెడుతున్నాను. దేవుడు నీ అడుగుల్ని ఆశీర్వదించుగాక. నీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది.